2 రోజుల్లో రేషన్ బియ్యం పంపిణీ. సో మీరు చూసుకుంటే అసలే సంక్రాంతి పండుగ నెల ప్రారంభమై 7 రోజులైనా రేషన్ బియ్యం రాకపోవడంతో పలువురు లబ్ధిదారులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారు. రోజు చౌక ధరల దుకాణాల వద్దకు వచ్చి ఆరా తీశారు. కూలీ ధరలను పెంచాలంటూ 7 రోజులుగా పౌర సరఫరాల సంస్థ హమాలీ కార్మికులు సమ్మె చేస్తూ ఉండడంతో వారికి బియ్యం పంపిణీ చేయలేదు. ఎట్టకేలకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీతో సమ్మె విరమించారు. లబ్ధిదారుల ఎదురు చూపులు. హమాలీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మికులు 7 రోజుల పాటు సమ్మె శిబిరాన్ని కొనసాగించారు. రేషన్ బియ్యంకి సంబంధించి ఇప్పుడు సో రేషన్ బియ్యం అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారన్నమాట. దుకాణదారులు లబ్ధిదారులు రేషన్ కార్డుల చుట్టూ అంటే రేషన్ దుకాణాల చుట్టూ తిరిగారు. మండల స్థాయి నిల్వల గిడ్డంగులైన కరీంనగర్, హుజూరాబాద్, జమ్మికుంట, చొప్పదండిలో బియ్యం రవాణా స్తంభించిందనమాట. సో ఇప్పుడు 2 రోజుల్లోనే రేషన్ బియ్యం అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది మనకి జనవరి నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ అప్డేట్ అనమాట తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.